అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, నిత్య నివాసి, దయామయుడ, కరుణామయుడ, ఆశ్చర్యకరుడ, అద్వితీయుడ, యుగ యుగములు సజీవులుగా ఉండి తండ్రి మమ్మ సజీవ లెక్కలో నిలవబెట్టుచున్న మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారంగా జీవించే కృపను మాకు అనుగ్రహిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కన్నీటితో ఉన్న నన్ను కరుణించి నన్ను పలుకరించావు. కన్నీటితో ఉన్న నన్ను కరుణించి నన్ను పలుకరించావు. ఎండిన ఎడారిలోన మమత వెల్లువై కురిపించినావు. ఎండిన ఎడారిలోన మమత వెల్లువై కురిపించినావు. స్నేహితుడా నా స్నేహితుడా, నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్నాదుకొనే నిజమైన స్నేహితుడా. స్నేహితుడా నా స్నేహితుడా, నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్నాదుకొనే నిజమైన స్నేహితుడా, నా నిజమైన స్నేహితుడా. రెండవ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 15వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. యెహూని ఎదుర్కొన వచ్చినటువంటి రేకాబు కుమారుడైన యెహోనాదాబును యెహూ కుశల ప్రశ్న అడిగి, నీ ఎడల నాకున్నటువంటి మరి ప్రేమ అభిమానం కావచ్చు, నా ఎడల నీకున్నదా అని యెహోనాదాబుని అడగగా, నాకు ఉన్నదని యెహోనాదాబు సెలవీయగా, ఇలా చేయి పెట్టి కలిపినట్లు కలిపి అతనిని తన రథం మీద ఎక్కించుకొని మిగిలినటువంటి అహాబు సంతతిని నిర్మూలము చేసేంత వరకు కూడా మరి వారిని నిర్మూల హతము చేస్తూ వచ్చినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అహాబు బయలును కొద్దిగానే పూజించాడు, కానీ నేను అంతకంటే ఎక్కువగా నేను పూజిస్తానని చెప్పి కపటోపాయము చేత బయలును పూజించేటటువంటి ప్రవక్తలను, యాజకులను, భక్తులందరినీ కూడా ఒక దగ్గరికి మరి సమకూర్చమని యెహోవా అధికారులకు సెలవీయగా వారందరినీ కూడా, ఎవరైతే రాలేదు వారందరినీ నేను చంపివేస్తాను, బ్రతకనివ్వనని మరి ఆజ్ఞ ఇవ్వగానే అందరూ కూడా ప్రపంచంలో, దేశంలో ఉన్నటువంటి ప్రతి అందరూ కూడా అక్కడ కూడుకున్నట్లుగా, అక్కడ ఆ మందిర బయలుగుడిలో కూడుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అయితే ఇక్కడ కూడుకున్న వారిలో ఎవరైనా యెహోవాను పూజించేవారు, అదోనై వారిని పూజించేవారు అక్కడే ఉన్న ఎడల వారిని కూడా మీరు బయట వెలుపలకి పంపించమని బయలును పూజించే వారితో చెప్పగా వారిని మరి బయలును పూజించేవారు బయటకు పంపివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే యెహూ ఈ యొక్క 80 మందిని వీరి చుట్టూతో మరి అధికారులను ఉంచి ఆ అధికారులకు సెలవిస్తాడు. ఏమనంటే వారికి సపరేట్గా వస్త్రములను బయలుకు పూజించే వారికి మీరు వస్త్రములు ఇవ్వమని, తెప్పించి ఇవ్వమని వారికి సెలవీయగా, అదే విధముగా బయలును పూజించే వారికి వస్త్రములు ఇచ్చినప్పుడు ఆ 80 మందితో చెప్తారు, ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అందరినీ చంపాలి, ఒకవేళ విడిచిపెడితే వాడికి బదులుగా మీ యొక్క ప్రాణాలు 80 మందిలో ఒక ప్రాణం పోతుంది, ఎవరైతే విడిచిపెడతారో వాడి ప్రాణం పోతుందని మరి కరాఖండిగా ఆజ్ఞగా ఆ బయలును పూజించేటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి యాజకులని అక్కడ మరి అందరినీ కూడా, భక్తులందరినీ కూడా చంపివేసినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఈ విషయం అదోనే వారి దృష్టికి మరి ఇష్టమైన రీతిగా ఉన్నది కాబట్టి అదోనే వారు యెహూతో, నీ నాలుగో తరం వరకు కూడా ఇజ్రాయేల్ యొక్క రాజసింహాసనం మీద మీ వారసులు ఉంటారు అని మరి సెలవిచ్చిన రీతిగా మనం ఇక్కడ అధ్యయనం గమనించగలం. అంత మాత్రమే కాదు, బంగారు దూడను పూజించటము ఈ యొక్క యెహూ మానలేదు. అందును బట్టి ఇజ్రాయేలీయులను తగ్గించటం ఆరంభించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గిలాదు కానీ, మనష్షేలు కానీ, బాషాను కానీ, అర్నోను నది దగ్గర ఏదైతే వీరికి శత్రువులు అన్నారో వారి ఎదుట వీరు ఓడిపోయేటట్లుగా చేసినట్లుగా ఈ అధ్యయనం మనం గమనించగలం.
అయితే చివరకు ఈ యొక్క యెహూ నిద్రించగా యెహూ కుమారుడైన యెహోయాహాజు రాజు అయినట్లుగా చూస్తూ ఉన్నాం. యెహూ ఏలినటువంటి కాలము 28 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. ఆమేన్.